ఆ దేవుడు నీకోసం ఏదో మంచి ఆలోచనే చేసి ఉంటాడు. నిజమైన తెలివైన మనిషి అంటే రాయికి రాయితో సమాధానం ఇచ్చేవాడు కాదు. స్థితిగతులను అర్థం చేసుకుని సరైన నడవడికను ఎంచుకునేవాడే నిజమైన తెలివైనవాడు. జీవితంలో అందమంటే నీవు ఎంత సంతోషంగా ఉంటావనేది కాదు, నీవల్ల ఎంతమంది సంతోషంగా ఉంటారనేదే. ప్రపంచంలో అత్యంత శక్తిమంతుడైన మనిషి ఎవడంటే మోసం తిన్నా కూడా ఇతరులకు సాయం చేయడం మాననివాడు. ఓడలు అప్పుడే మునిగిపోతాయి ఎప్పుడైతే వాటి గమ్యం వైపు వెళ్లే గుండె దగ్గరగా మారుతుందో. ఎవరి గుండెల్లో మంచితనముంటుందో వాళ్లకోసం దేవుడే మార్గం సృష్టిస్తాడు. నీ మంచితనంపై అంత నమ్మకం పెట్టుకో, నిన్ను కోల్పోయినవాడు తప్పకుండా కన్నీళ్లు కార్చుతాడు. ఒక వ్యక్తి యొక్క నీతిని తెలుసుకోవాలంటే అతనికి గౌరవం ఇవ్వు. అతని స్వభావం తెలుసుకోవాలంటే స్వేచ్ఛ ఇవ్వు. అతని గుణాన్ని తెలుసుకోవాలంటే కొంత అప్పు ఇవ్వు.